ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారే కలిసి వస్తున్నారు, బాబు గారి ఆలోచనలు కలిసి వస్తున్నాయి, బాబు గారి క్లారిటీ కలిసి వస్తుంది. దాని మీద కనుక ఇమీడియట్గా రంగంలోకి దిగిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోంచి మంచి ఆదరణ వస్తుంది. కానీ ఆ పని చేయలేకపోతున్నారు. సంక్షేమం విషయంలో ప్రశ్నించడానికి ఎప్పుడు వైసీపీ సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే సంక్షేమం అమలు చేయకపోతే, ఆలస్యమైతే ప్రజలు ఎంతగా ఇబ్బంది పడతారు అనేది వైసీపీకి తెలుసు, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు వాళ్ళు అధికారంలో ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళ ఖాతాలో డబ్బులు వేస్తూ వాళ్ళ జీవన విధానాన్ని మార్చింది వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల పాటు. అంటే డబ్బులకు ఏ లోటు రాకుండా పేద ప్రజలు, ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాల రూపంలో నగదు బదిలీ కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో వాళ్ళ కుటుంబ అవసరాలకు ఉపయోగించుకుంటూ చాలా హ్యాపీగా చాలా ఉన్నతంగా బతికాయి నిరుపేదల కుటుంబాలు చాలా వరకు. ప్రతి ఏడాది అమ్మఒడి అని డబ్బులు వేయడం, లేదంటే వాహనమిత్ర రూపంలో డబ్బులు వేయడం, లేదంటే ఓబీసీ నేస్తం అని ఇలాగ రకరకాల పథకాలు కులాల వారీగా, సామాజిక వర్గాల వారీగా అన్ని ఏదో రకంగా వాళ్ళ ఖాతాలోకి అయితే డబ్బులు పడ్డాయి. ఇప్పుడు అవన్నీ ఆగిపోయినాయి దాదాపు ఈ 7 నెలలుగా. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి అమ్మఒడి పడేది, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి రైతు భరోసా పడేది, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి వాహనమిత్ర పడేది, ఇలాగ రకరకాలు ఆ పథకాలన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి. వాటి గురించి ఎవరో ఊసెత్తట్లేదు, వాటి గురించి ఎవరో మాట్లాడట్లేదు. అలాగని చెప్పి కాదా అంటే ఒక క్లారిటీ ఇచ్చేశారు Chandrababu నాయుడు గారు, ఇప్పట్లో మా వల్ల కాదని. మరి దాని గురించి ప్రశ్నించాలి. ఒక రకంగా ఆయన క్లారిటీయే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తున్న అంశం. ఆయన క్లారిటీ మీద కానీ ఈయన ప్రశ్నించగలిగితే ఖచ్చితంగా మరొక కొత్త ఉద్యమానికి ఊపిరి పోసినట్టు అవుతుంది. ప్రభుత్వాన్ని ప్రతిపక్షం ప్రశ్నిస్తే ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాలు అమలు చేసే దిశగా కూడా ఆలోచనలు మొదలవుతాయి. ప్రతిపక్షమే సైలెంట్గా ఉంటే ఇంకేముండదు.